మాట్లాడిన వ్యాఖ్యలు వినండి, దాని తర్వాత మనం ప్రెస్ మీట్ స్టార్ట్ చేద్దాం.
एक और चीज हमारे गवर्नमेंट की तरफ से हमें बताना चाहता हूँ, मीडिया वालों के लिए भी बड़ी चीज है। तेलंगाना में सी ए ए या एन आर सी नहीं लागू करने के लिए कांग्रेस पार्टी जेन्युइनली सेक्युलर है और हम चाहते हैं कि इस देश में हर मजहब के लोग, हर कास्ट के लोग, हर रीजन के लोग, हर जो भी हो, सब एक साथ आगे चले, उनकी जिंदगी में खुशियां आए। मैं दूसरे काम है। और आज जो एंटी माइनॉरिटी जो माहौल है देश में, उसके लिए जरूरी है कि अगर आज दिल्ली में उनको हरा के राहुल गांधी को प्रधानमंत्री बनाना है।
షేర్వాణి వేసిండు, నెత్తికి మొహమ్మద్ అలీ జిన్నా లెక్క టోపీ పెట్టిండు. టోపీ పెట్టి ఈ రాష్ట్రంలో Citizenship Amendment Act, National Register of Citizenship అమలు చెయ్యము అని అధికారికంగా చెప్తున్నా అని ఈ మంత్రివర్యులు అన్నారు. ఈయన నిన్న మొన్నటి దాకా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. పార్లమెంట్లో పాస్ అయిన చట్టం దేశవ్యాప్తంగా అమలు చేయాల్సిన పని బాధ్యత ఈయన మీద ఉన్నది. రాగద్వేషాలకు లొంగకుండా తమ బాధ్యత నిర్వర్తిస్తానని ఈయన రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ దేశంలో అమలు అవుతున్నది, ఈ రాష్ట్రంలో అమలు చేయము అని చెప్పడానికి ఈయన ఎవడు? ఈయనకి ఏం అధికారం ఉన్నది? మీ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకుంటే ఏదైనా జిల్లాల మంత్రి నేను ఈ జిల్లాలో నేను ఇంప్లిమెంట్ చెయ్య అంటే నడుస్తుందా? ఈయనకి తెలవక కాదు, ఈయనకి తెలవక కాదు, ఇది మత విద్వేషాలు రగుల్చడానికి ముస్లిం ఓట ఓట్ల కోసం పాకులాట అంటారు దీన్ని. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే ఏంది? ఈ కాంగ్రెస్ వాళ్ళే, ఇలా తాత నెహ్రూ పెట్టిందే అది యాక్ట్.
పార్టీషన్ టైంలో పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చుట్టుపక్కల దేశాల నుంచి హిందువులు అక్కడ ఇబ్బందులకు గురైతే, మత ప్రాతిపదికన ఇబ్బందులకు గురైతే గురైతే వాళ్ళని భారతదేశం యొక్క పౌరసత్వం ఇయ్యాలని వీళ్ళు వీళ్ళు పెట్టిందే ఈ కాంగ్రెస్ పార్టీ. ఇంప్లిమెంట్ చేయలే డెబ్బై ఏళ్ళ నుంచి. కోట్లాది మంది హిందువులు ఈ దేశంలో రిఫ్యూజీస్ గానే ఉంటున్నారు. అటువంటి హిందువులకి పౌరసత్వం ఇస్తుంటే ఈయనకి ఏంది నొప్పి? ఎన్ఆర్సి ఎన్ఆర్సీకి సిఏఏకి రెండింటికి భారతదేశంలో ఉన్న ముస్లింకి సంబంధమే లేదు. భారతీయుడైన ముస్లింకి సంబంధమే లేదు. ఈయన ఏం చేయదలుచుకున్నాడు తెలంగాణని? ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేట ఆయన ఏం చేయదలుచుకున్నాడు తెలంగాణని? రోహింగ్యాలకు అడ్డా చేయదలుచుకున్నాడా? బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇల్లీగల్ గా వచ్చిన బంగ్లాదేశీలకి అడ్డా చేయదలుచుకున్నాడా? ఈయన ఏషం చూడండి, ఇంత పెద్ద గడ్డం పెంచుకున్నాడు, మీద జిన్నా టోపీ పెట్టిండు, షేర్వాణి కట్టుకున్నాడు. ఈయన ముల్లా అనుకుంటున్నా ఏంది? ఈయన ఏమనుకుంటున్నాడు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఇది దేశద్రోహ చర్య. కాశ్మీర్లో మొన్నటిదాకా ఏ రాష్ట్రం కూడా పార్లమెంట్లో పాస్ అయిన చట్టము మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చెయ్యము అన్న రైటు ఏ రాష్ట్రం కూడా లేదు. అది కాశ్మీర్కు ఉండే ఆర్టికల్ మూడు వందల డెబ్బై తోటి. ఈయనేమన్నా కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం వరకు ఉన్నట్టు ఈయన ఆర్టికల్ సెవెన్ ఎయిట్ సిక్స్ తెద్దామనుకుంటున్నా ఈడ తెలంగాణలో. ఏం చేయదలుచుకున్నాడు ఈయన తెలంగాణని? సంక్షోభం చేయదలు తేదలుచుకున్నాడా ఈడ? భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాడు ఈయన. ఈయన ఏ కెపాసిటీలో మాట్లాడిండు? అధికారికంగా చెప్తున్నా నేను, మీడియా మిత్రులు వినండి అని షేర్వాని వేసుకొని, నెత్తి మీద టోపీ పెట్టుకొని, ఇంత పెద్ద గడ్డం పెంచుకొని పూనకం వచ్చినట్టు రోహింగ్యాలకు అడ్డా చేస్తావా తెలంగాణని? బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన ముస్లింలకి అడ్డా చేస్తావా తెలంగాణని? ఇప్పటికే కేసీఆర్ బోధన్ని రోహింగ్యాలకు అడ్డా చేసిండు, దొంగ పాస్పోర్ట్లు ఇచ్చిండు. మీ జీవన్ రెడ్డి ఇక్కడ క్యాండిడేటు జగిత్యాలని పిఎఫ్ఐ అడ్డా చేసిండు. ఈయన రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నాడు? ఈయన హోమ్ మినిస్టర్ కాదు, ఇలా హోమ్ మినిస్టర్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా సిఏఏ ఎన్ఆర్సీని అధికారికంగా మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చెయ్యము, అధికారికంగా చెప్తున్నా అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యల మీద రేవంత్ రెడ్డి స్పందించాలి, రేవంత్ స్పందించాలి. ఆయన హో హోమ్ కూడా ఆయన దగ్గరనే ఉందా? ఆయన దగ్గరనే ఉంది కాబట్టి ఆయననే స్పందించాలి. నల్గొండ ప్రజలు కాంగ్రెస్ కి బుద్ధి చెప్తే గాని వీళ్ళు బాగుపడరు, మనం బాగుపడనీయరు. ఇలా నల్గొండ ఖమ్మంలో సీట్లు చూసుకొని ఎగురుతా ఉంటారు వీళ్ళు. అక్కడ ప్రజలు నిజంగా మీరు భారతదేశం యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీని ఓడించండి. బీజేపీ అభ్యర్థులు అన్ని చోట్ల బాగున్నారు, నరేంద్ర మోడీని చూసి ఓటేయండి. మీ భవిష్యత్ భవిష్యత్తు తరాల కోసం ఓటేయండి. రాజ్యాంగ సంక్షోభం తెచ్చే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే అది ఎట్లా నివారించాలనో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సర్దార్ పటేల్కి తెలుసు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అమిత్ షాకి కూడా తెలుసు. Uttam Kumar Reddy, just get out of the cabinet. You are an unfit fellow to remain in this cabinet. तू कौन है भाई? सीएए को इंप्लीमेंट नहीं करते बोलने के लिए तो है कौन? पूरा hell are you? C A A देश में आज इंप्लीमेंट हो रहा हो रहा है, वो यहां का लॉ है। तुम्हारे को इंप्लीमेंट नहीं करना है, तुम रिजाइन करके घर को जाओ। You cannot continue to be a minister in this government. Revanth has to has to clarify. Uttam Kumar Reddy is saying, I am making an official statement on behalf of the government, Telangana government, that we will not implement Citizenship Amendment Act and N R C.